జీవన నాసే దిసు మాంగే తోడు అనాసే.
సారు మా బాధ ఇలా ఇలాగ ఈ జ్వరంతో ఇలాగ నడుచుకొని వెళ్ళాలి ఇంటికి.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఆహా, మరి
ఆ నీరుకైనా ఇబ్బంది అయిపోతున్నాం.
ఓకే, మసి బుగ్గులు ఈ విధంగా రాళ్ళతో చిదగొట్టి ఈ విధంగా అయితే అమ్మ వాళ్ళైతే గిన్నెలు తోముతున్నారు.
బుగ్గులు గిన్నెలు గిన్నెలు తోమిన.
ఇప్పటికే మేమైతే ఇంకా కిలోమీటర్ నడిచాము. ఇటు చూస్తున్నా కూడా కొండపోళ్ళు, పచ్చని అడవి, ఎత్తైన కొండలు అయితే మనకు కనబడతాయి. అందరూ ఎలా ఉన్నారో, ఈరోజు మీరు ఎప్పుడు చూడని ఒక మారుమూల గిరిజన గ్రామాన్ని అయితే ఈరోజు మా ఛానల్లో తీసుకొస్తున్నాము. గ్రామం పేరు బెంగుడు వలస, సాలూరు మండలం, విజయనగరం మన్యం జిల్లా వస్తుంది. ఈ గ్రామానికి ఎటువంటి రోడ్డు సౌకర్యం లేదండి, మొత్తం కాలినడక ప్రయాణమే. చూసారు కదా, కొండలు వాగులు దాటుకుంటూ ఆ గ్రామానికి వెళ్ళిపోవాలి. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. మరి గ్రామానికి వెళ్ళడానికి ఇదే దారండి. మనం లేట్ చేయకుండా అయితే వీడియోకి వెళ్దాం ఫ్రెండ్స్. అయ్యతో ఒకసారి మాట్లాడదాం. అయ్యా, ఇక్కడ ఏటేస్తారు పంట?
పంట వరిసేనే
వరుసన వరుసన ఏటయ్యా?
వరిసేన ధాన్యము
ధాన్యము ఇంకా
మరి ధాన్యం జొన్నలు
జొన్నలు. ఆహా, ఆల్రెడీ జొన్న అయితే వేస్తారు, ఇప్పుడు ధాన్యం వేసుకుంటారు ఇక్కడ.
జొన్న వేసుకున్నాం.
ఆహా, ఆ ధాన్యాన్ని మీరు పండించుకున్న తర్వాత మీరు తింటారా లేదా అమ్ముకుంటారా అయ్యా? మీరు అమ్ముకొని తినడానికా?
అమ్ముకొని తినడానికి.
ఇక్కడైతే చూడండి, అయ్యైతే ఈ విధంగా అయితే నాంగేలు ఉపయోగించి పశువులతో అయితే ఈ విధంగా అయితే తన పంట పొలాన్ని ఈ విధంగా దున్నుకుంటున్నారండి.
ఇక్కడ ఆఫ్ చేసే, ఇక్కడ ఆఫ్ చేసే. ఎలా ఉంది దారి?
భయంకరంగా ఉంది గురు దారి అంటే. ఎప్పుడు రోడ్డు నడపలేదు బండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకే బండి వెళ్తుంది. ఇక్కడ నుంచి మొత్తం రాళ్ళ దారే, అందుకనే బండి అయితే ఇక్కడ పెట్టేసి మేమైతే వెళ్ళిపోతున్నాము. మనం ఇదే దారి నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ రోజైతే ఇలాంటి దారి నుంచి అయితే మా ప్రయాణం కొనసాగిస్తుంది ఫ్రెండ్స్. ఎలా ఉంది డ్రైవింగ్?
గురు ఎప్పుడు రోడ్డు తీయలేదు గురు బండి, ఇదే తీయడం, ఇదే ఫస్ట్ టైం తీయడం.
ఫస్ట్ టైం తీసావా? లొకేషన్ మాత్రం సూపర్గా ఉందిరా. ఫ్రెండ్స్, మనం వెళ్తున్న దారిలో ఇక్కడైతే కొండపోల్లో అయితే అన్న వాళ్ళు కనిపిస్తున్నారు. వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు అనేది ఒకసారి మాట్లాడదాం. అన్నా, ఏ ఊరన్నా? దిగమండంగా. ఇది మీ కొండపోడ? ఇది పోడులో ఏటేసారన్నా?
పత్తిలు, జుంపు మొక్కలు,
పత్తి మొక్కలా?
పత్తి మొక్కలు,
జీడి మొక్కలు వేసుకోలేదన్నా?
జీడి మొక్కలు కూడా వేసాం ఇంకా నాటలేదు.
ఆహా. ఫ్రెండ్స్, ఇంకా మేమైతే నడుస్తూనే ఉన్నామండి. ఇప్పటికే మేమైతే ఇంకా కిలోమీటర్ నడిచాము. ఇంకా కిలోమీటర్ నడిస్తే కానీ ఆ గ్రామానికి చేరుకోలేము. ఈ రోడ్ ఎప్పుడు చేస్తారో ఏటో అయితే మాకైతే తెలియదు. మొత్తము గందరగోళంగా అయిపోయింది, అడవుల్లో కోతులు తిరిగే దారిలాగా అయిపోయింది కదరా ఫ్రెండ్స్. చూసారా, ఎటు చూసినా కూడా కొండపోళ్ళు, పచ్చని అడవి, ఎత్తైన కొండలు అయితే మనకు కనబడతాయి. మొత్తం రాళ్ళగుండ ఎక్కువైతే మనకు కనబడుతుంది. ఆ రాళ్ళగుండ మధ్యలో అయితే పంటనైతే పండిస్తారు. ఇలాంటి కొండపోళ్ళు ఎక్కువగా అయితే మా గిరిజనులు చోలు కానీ సామాను కానీ పత్తి మొక్కలు ఎక్కువ అయితే వేసుకుంటారండి. ఇగో ఇది కూడా కొండపోడే, చూసారు కదా. ప్రసాద్ అయితే వెళ్ళిపోతున్నాడు, మనం కూడా వెళ్దాం. ఫ్రెండ్స్, నడిచి నడిచి అయితే బాగా అలసిపోయామండి. హాయ్, సూర్యోదయం కూడా వచ్చింది. ఇంకెలాగెళ్ళాలరా ఫ్రెండ్స్. ఇగో ఆ అడవి కనబడుతుంది కదా, ఆ అడవి గుండా మొత్తం నడవాలండి. ఇప్పుడు మనకి దోలు తీరిపోతుంది నడడానికి. ఇగో రోడ్ అయితే ఇక్కడ వరకు వచ్చింది అనుకుంటాను, ఇక్కడ వరకు వచ్చింది. మరి చేసిన తర్వాత ఆఫ్ చేస్తారనుకుంటాను. ఇక చూసారు కదా, రోడ్ ఇక్కడ వరకు చేసిందండి. మరి అక్కడ నుంచి మరి జేసీబీ తీసుకెళ్ళిపోయి మరి రోడ్ అయితే చేయలేదు అనుకుంటాను. ఇక్కడ నుంచి మొత్తం రాళ్ళగుండే అడవి దారి కనబడుతుంది.
ఎలా ఉంది ఘాటి?
చాలా కష్టంగా ఉంది గురు. ఇప్పుడే ఈ ఘాట్ ఎక్కడానికి కలిసిపోయింది, ఇంకెంత ఘాట్ ఉందో ముందర తెలియదు, ఊరెంత ఉందో తెలియదు గురు. ఆ ఊరు చూద్దాం.
అసలు గ్రామం ఎక్కడుందో కూడా మాకైతే తెలియట్లేదండి. మా ప్రసాద్ అప్పుడప్పుడు వీడియోలో మనకి హెల్ప్ చేస్తుంటాడు. పెళ్ళికని ప్రసాద్ అబ్బాయి,
ఏం చేద్దాం
ఎప్పుడురా పెళ్లి చేసుకుంటావో, ఎప్పుడురా మాకు పప్పు అన్నం పెడతావో.
ఏమో గురు, పిల్ల ఎప్పుడు దొరికితే అప్పుడే పెళ్లి చేసుకుంటాం, ఇంకేం చేస్తాం
ఇవి చూసారా ఫ్రెండ్స్, ఇవైతే మొత్తం పెద్ద పెద్ద చిన్న చెట్లు మనకు కనబడుతున్నాయి. ఇంకెంత దూరం ఉందిరా బాబాయ్ నడం, ఇంకా నా వల్ల అయితే కావట్లేదు. ఓరే ఇంకెంత దూరం ఉందిరా బాబోయ్. దా వచ్చా. ఇలాంటి కొండల ఇరుకుల మధ్య అయితే ఈ జీడి మొక్కలు అయితే పొడుచుకున్నారండి ఈ గ్రామస్తులు అయితే. ఫ్రెండ్స్ ఇప్పటికే సుమారు కిలోమీటర్ నర్ర అయితే నడిచాము. వాళ్ళు దారిలో కనిపించిన వాళ్ళు ఏమన్నారంటే రెండు కిలోమీటర్ ఉందని చెప్పారు. నడుస్తూ ఉన్నాము కానీ ఊరైతే మాకు కనబడట్లేదు. మరి కరెక్ట్ దారికి వచ్చామా లేకుంటే రాంగ్ దారి వచ్చామా మాకైతే తెలియట్లేదు.
తెలియట్లేదు గురు.
సరే నడుచుతాం, నడ్డం మాత్రం, కానీ ఎంత నడిచినా కూడా ఊరైతే కనిపించట్లేదు కదరా.
ఊరంతా కనిపించట్లేదు ఇప్పుడు. అలా నడుచుకుని వెళ్ళిపోవడమే మా పని.
మరి అది ఇంకెంత దూరం ఉందో కూడా అసలు మాకైతే తెలియట్లేదండి. తుప్పలు డొంకలు ఎక్కువగా అయితే మనకు కనబడుతున్నాయి. ఇలాంటి దారులు అయితే చాలా జాగ్రత్త నడవాలండి, పాములు ఉండే అవకాశం ఉంటాయి. మరి ఎటు నుంచి వచ్చి దాడి చేస్తే కూడా మనం గ్యారంటీగా అయితే చెప్పలేము. జీకే చెట్లు కనబడుతున్నాయి. గ్రామానికి దగ్గరకు వచ్చేస్తున్నట్టున్నాం. అక్కడ జీకే చెట్లు ఉన్నాయంటే గ్రామం ఉందో లేదో మాకు కూడా ఐడియా లేదు. అంటి చెట్లు కూడా ఉన్నాయిరా. అయితే ఇదే గ్రామం అయిందంటవా?
ఇదే గ్రామం.
ఇది గ్రామం లేకపోతే ఇంకా చచ్చిపోతాం రా నడ్డానికి. మరి ఇంకో ఓపిక లేదు. తనకి ఏదో విధంగా అయితే గ్రామానికి చేరుకున్నాము. బెంగుడు వలస అనే గిరిజన గ్రామం అయితే. ఇక్కడైతే చూడండి కొలాయి వాటర్ అమ్మ వాళ్ళైతే ఈ విధంగా నీళ్ళు పెరుక్కుంటున్నారు.
కాలు మీద నడిహి రెద్ది మంగే కిందకి రెద్ది కిది బండి ఆహాదినం బాబు మంగే రోడ్డు ఇల్ల అనా.
సరే ఇంకా బాగున్నారక్క?
బాగున్నాం.
ఏ ఊరు ఇది?
దింగడోలు సార్.
బెంగుడు వలస. మరి రోడ్డు సౌకర్యం ఎట్ లేదా మీకు?
మాకేట్లేదు, ఇబ్బంది అయిపోతున్నాం.
ఓకే, మరి ఇలాంటి కొండల మధ్య ఎలా ఉంటున్నారు అసలు రోడ్డు లేకుండా? మరి ఎవరికైనా బాగలేకపోతే గర్భిణీ స్త్రీని ఎలా తీసుకెళ్తారు?
మరి అలాగే మోసుకొని మోసుకొని తిరుగుతాం. మరి ఏం చేస్తాం, రోడ్లు లేకపోతే మరి.
అవునా? అమ్మగారు చెప్తుంటే అన్ని బాధాకర విషయమేనండి. రోడ్డు సౌకర్యం లేకుండా ఎవరికైనా బాగాలేకపోతే ఈ విధంగా అయితే డోలీలు కట్టి మోసుకెళ్తారంట. మరి ఇప్పుడు ఈ కొలై ఉంది కదా అక్క, ఈ కొలై గవర్నమెంట్ ఇచ్చిందా లేకుంటే మీరే తెచ్చుకున్నారా డబ్బులు ఎత్తి?
గవర్నమెంట్ ఇచ్చుండారు, మేమే అలాగే చేసుకున్నాము.
ఆహా, మీరే చేసుకున్నారు.
మసిబుగ్గులండి.
బుగ్గులు బుగ్గులు
మసిబుగ్గులు ఈ విధంగా రాళ్ళతో చిదగొట్టి ఈ విధంగా అయితే అమ్మ వాళ్ళైతే గిన్నెలు దోముతున్నారు.
గిన్నెలు గిన్నెలు తోమిన బాబు
గిన్నెలు దోమితే నీట్గా ఉంటాయా?
నీట్గా ఉన్నాయి.
ఆహా, అవునా. ఈ నీళ్ళు ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారమ్మా?
కట్ట నీళ్ళు కట్ట నీళ్ళు.
గడ్డ నీళ్ళు, ఊట నీరు ఇవి మొత్తము.
మనం అంత అలసిపోయాం ఫ్రెండ్స్, అందుకే చెమటలు కుట్టేసరికి మనం కడుక్కుంటున్నాం.
ఎలా ఉన్నారు నీరు?
బాగానే గురు, చల్లగా ఉన్నాయి, చాలా కూలింగ్ ఉన్నాయి,
చల్లగా ఉన్నాయా, వేడిగా ఉన్నాయా? అవునా? కొండవాగుల నుంచి వచ్చే ఊట నీరు కదా, అందుకే ఈ విధంగా ఐస్లో పెట్టినట్టుగా కూలింగ్ ఉంటాయి కదరా.
చల్లగా ఉన్నాయి గురు.
ఫ్రెండ్స్, ఇది మొత్తం చూడండి, మొత్తం మట్టి గోడలే కనబడతాయి మనకి ఎక్కువ అయితే. చూసారా, సిమెంట్ గోడలు ఏది కూడా ఒక్కటి కూడా లేదు. మొత్తం అయితే పెంకిటిల్లు కనబడతాయి, తర్వాత మట్టి గోడలు ఎక్కువగా అయితే మనకు కనబడుతున్నాయి. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే బెంగుడు వలస అనే గిరిజన గ్రామం అయితే చాలా చాలా బాగుంది. ఎటు చూసిన కూడా దట్టమైన అడవి కనబడుతుంది. పచ్చని కొండల మధ్య అయితే ఒక చిన్న పల్లెటూరు గ్రామం అవుతుంది. చూసారు కదా, మొత్తం మట్టి గోడలు, తర్వాత పెంకిటిల్లు అయితే మనకి ఎక్కువ కనబడతాయి. కిందకైతే అది సిమెంట్ ఇల్లు, ఆ సిమెంట్తో కట్టుకున్నారు. మరి ఆ బెడ్డలు తర్వాత ఇసుక సిమెంట్ ఎలా తెచ్చుకున్నారు ఒకసారి నాన్నగారు అడుగుదాం. నాన్న,
ఏది బంది
ఇప్పుడు ఆ బెడ్డలు కట్టారు కదా సిమెంట్తోనే, అది బెడ్డలు ఎక్కడ తీసుకున్నారు?
ఎక్కడ తెచ్చి అక్కడ దిగి దించితే అక్కడ మోసినాము
ఆహా, అక్కడ నుంచి సిమెంట్ కానీ ఇసుక కానీ.
మొత్తం.
ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మనం బండి పెట్టాం కదండి, అక్కడైతే ఆ ఇసుక కానీ సిమెంట్ తర్వాత బెడ్డలు అయితే అక్కడ దించుతారటండి. అక్కడ నుంచి ఇక్కడ వరకు మోసుకురావాలంటే అంత సులువు కాదు. మేము నడిచి రావడానికి చాలా ఇబ్బంది అయింది.
బరువు అందుకే కదా రోడ్డుకి రోడ్డు రాకపోతే చేయలేము అడ్డేసినాము.
అలాంటిది చూసారా, ఆహా, రోడ్లు ఆపితే ఇంకా చాలా కష్టమేనండి. నిజంగా చాలా ఇది బాధాకర విషయమే.
చూసిండ్రు కదా, ఎంత మోస్తావు
ఓహో, చాలా కష్టమేనండి మోయడానికి. పంటలు చేస్తుంటారా మీరు?
పంటలే.
ఏటి చేసింటారు పంటలు కొండపోడులో?
ఏంటి సోడు సామ కందులు అవే చేస్తాము.
అవి చేసిన తర్వాత అమ్ముకుంటారా లేదంటే మీరు తినడానికేనా?
మాకు కొద్దిగా ఉంచుకుంటాము, కొద్దిగా అమ్ముతాము.
అమ్ముతారా?
మొత్తం అమ్మేస్తాం మేము,
ఆహా, మరి ఇది దట్టమైన అడవి, మరి భయపడట్లేదా ఇక్కడ ఉండడానికి?
పర్వాలేదులా.
పర్లేదా? ఎన్ని సంవత్సరాలు బట్టి ఇలా ఉంటున్నారు గ్రామానికి?
ఎన్ని సంవత్సరం ఒక ఇరవై ముప్పై సంవత్సరం అయినాము దిగిపోయి.
ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల దాకా ఉంటున్నారు. ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఇక్కడ?
పన్నెండేళ్ళు ఉన్నాయి.
పన్నెండు ఇల్లులు ఉన్నాయి. కొంతమంది ఎవరు కనిపించట్లేదు, కొండపోళ్ళకి వెళ్ళిపోయారా?
కొండపోడే చేతం అక్కడ గుడ్డలు ఉన్నాయి, పొలం లేదు, కొండపోడులే.
ఆహా, ఓకే ఓకే. అక్క, ఇది ఏ ఎందుకు ఇలా అలుక్కుంటున్నారు పేడతోనే? ఎందుకు ఇలా అలు అలుకుతున్నారు?
మాసిపోతుంది అనేసి అనుకుంటున్నాము.
ఆహా, గడపంట మాసిపోద్దని ఈ విధంగా అలుకుతున్నారా?
ఉమ్.
ఇదైతే రేకు చూసారు కదా, రేకు మీదకైతే బరకం వేసుకున్నారు. అవతలైతే పెంకులు ఉన్నాయండి.
ఇగో మన్నారు.
ఒకసారి అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూద్దాం. ఇగో చూసారా ఏ విధంగా ఉంది, చాలా చాలా బాగుందండి ఇల్లు అయితే. ఇదే తలపు వెదురు తడకండి ఇదైతే. అమ్మ అయితే లోపల వంట చేస్తున్నారు. ఒకసారి అమ్మతో మాట్లాడదాం. ఏంటి వంట చేస్తున్నారు?
పప్పు పప్పు
సిని మాకు ఇంకొకరే.
పప్ప? ఆహా, ఏంటి ఉల్లిపాయలు కోస్తున్నారా? ఇలా కోసారా? ఏంటి కూర? పప్ప?
పప్పు.
సో అమ్మ వాళ్ళు అయితే పప్పు కూర వండుకుంటున్నారండి. మా గిరిజనలో పొయ్యిలు ఏ విధంగా ఉంటాయి చూసారు కదా, చాలా మంచిగా పొయ్యిలు అయితే తయారు చేశారు. ఫ్రెండ్స్, ఈ రాయి అయితే ప్రతి ఒక్క ఇంటికి ఉంటుందండి మా గిరిజనులు అయితే. ఈ రాయి ఎందుకు ఉంచుకుంటారంటే మిరపకాయలు కానీ కారం తయారు చేసుకోవడానికి ఈ విధంగా అయితే మా వాళ్ళు ఎక్కువగా ఓడుతారు.
రోడ్డు పోతే
చూసారు కదా, ఆల్రెడీ నూరుకున్నారు, కారం తయారు చేశారు. మిరపకాయలను ఈ విధంగా అయితే ఇక్కడ నూరుతారండి. ఫ్రెండ్స్, ఇదైతే మట్టి గోడ కాదండి, ఇది మొత్తం కొయ్యలు, అంటే అడవిలో దొరికిన కొయ్యలను నరికి తెచ్చి ఈ విధంగా అయితే ఆ చుట్టూరు అయితే పాతి దాని మీదకైతే మట్టి అయితే మెత్తారు. ఇదిగో ముందుగానైతే మా వాళ్ళైతే బిందెలతో ఈ విధంగా అయితే నీరు తెచ్చుకొని ఇంట్లో ఉంచుకుంటారండి. ఫ్రెండ్స్, ఇవైతే అంబెలండి. ఎక్కువ అయితే మా గిరిజనులు ఇలాంటి అంబెలు అయితే వండుకొని తింటారు. ఇది ఆరోగ్యానికి హెల్తీ ఫుడ్ అని అంటారు కూడా మా వాళ్ళైతే. ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి అంటారు. ఇప్పుడు వండారా అంబెలు?
ఇప్పుడు
కత్తి చూసారా, ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ కోయడానికి చాలా బాగుంది, చక్ చక్కుని తెగిపోద్ది. ఈ విధంగా కత్తులు కూడా తయారు చేసుకుంటారు.
సుక్కయ్య.
అనేవారికి అయితే చెవులు సరిగా వినబడవంట.
మంగే కోపతలు ಇಲ್ಲ ఏ మనకి సమాన ఇంతిడి అన్న జాత జాతికి నెత్త జాతి ఇంజి ఇంజన్రి నెత్త
అడవికి వెళ్ళావా? అన్నయ్య అయితే పోడికెళ్ళాడటండి. అన్నయ్యకి సరిగా చెవులు వినబడవు కాబట్టి సరిగా మాట్లాడలేరంట. బాగున్నారా?
ఇది
పేరు?
పేరు
దోబె దోబె.
మీ పేరు?
దోబమ్మ. దోబమ్మ తాడి దొబ్బమ్మ.
దోబమ్మ. తాడింగ్ దోబమ్మ.
ఆ.
ఆహా,
జోలి
పెన్షన్ ఇస్తుందారా మీకు? పెన్షన్ వస్తుందా? ఆహా, ఇక్కడే వస్తారా లేదా మీరు డబ్బులు తీసుకోవడానికి తోనం వెళ్తారా?
రోహ
మెండే మెండే
మెండంగి వెళ్తారా?
మెండే మెండే
ఏ హట్ట
ఆహా, సంతకైతే తోనంకి వెళ్తారు. అక్కడ ఏదైనా నిత్యావసరాలు కొనుక్కోవడానికి.
ఆరు మిర్చి ఉల్లి.
ఆరు మిర్చి బర్రె.
అమ్మ, మన కువి భాషలో ఒక పాట పాడండి.
Disu mange జీవన నాసే, దిసు mange తోడు అనాసే, దిసు mange జీవన నాసే, దిసు mange తోడు అనాసే, వధు తయి వధు, వధు తంగి వధు, వధు తయి వధు, వధు తంగి వధు. మహాపురు బోల మంగే నిజిరు తోస్తానే తకిని బేలత మంగే బ్రయుయానే పురు బోల మంగే నిజిరు తోస్తానే తకిని బేలత మంగే బ్రయుయానే.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ చక్కటి వాతావరణం, చిన్న పల్లెటూరు గ్రామం అయితే అమ్మ వాళ్ళైతే మన కువి భాషలో చాలా మంచిగా అయితే పాట అయితే పాడారు, విన్నారు కదా. సో మన సబ్స్క్రైబ్ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి ఇక్కడ.
హాయ్ హాయ్
సో అమ్మ వాళ్ళకైతే సరిగా అర్థం కాదు కదా, అందుకనే. సో మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి మా ట్రైబల్ గురించి వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా సౌలు ట్రైబల్ బ్లాగింగ్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ నొక్కడం మర్చిపోదు. మరి రేపటితో సరికొత్త వీడియోతో కలుద్దాం friends. Okay, bye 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 చెప్పండి
bye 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 bye.
Friends. మనము వీడియో షూటింగ్ చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వచ్చిన దారిలో అయితే ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే కనిపించారు. అమ్మా ఏ ఊరమ్మా?
మాది బెంగళూరు సారు.
బెంగుడు వలసనా?
ఇలాగ దారి లేదు, ఏట లేదు. రై సాయంకాలం పన్నెండు గంటకి ఇలాగ అయినాము. ఏటి చేయాలి సారు మా బాధ. ఇలా ఇలాగ ఈ జ్వరంతో ఈ నడుచుకొని వెళ్ళాలి ఇంటికి.
ఆహో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆరోగ్యం బాగలేకపోయినా కూడా ఈ విధంగా అయితే
చేతులు చేతులు పీకుతున్నావు, కాళ్ళు పీకుతున్నావు, జ్వరం చలి జ్వరం వస్తున్నా వస్తున్నది సారు.
ఓహో
నా కర్మ నా ఎటు చేయాలి సారు? మాకు రోడ్డు లేదు సారు, ఎటు లేదు, బైక బైక రాదు, బస్సు రాదు, ఆటోలు రాదు, ఎటు చేయాలి?
అలాంటి రోడ్డు సౌకర్యం లేని ఒక మారుమూల గిరిజనులని చూశారు కదా. మనం ఇందాక నడుచుకుంటూ వెళ్ళాము, అదే దారిలో అయితే వాళ్ళైతే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలి అమ్మ వాళ్ళైతే. పాపము రాత్రి పన్నెండు గంటల నుంచి అయితే ఫీవర్ వచ్చేస్తుందంట, వాంతుల.
వాంతులు కూడా వస్తున్నాయి, ఎటు చేయాలి?
మరి హాస్పిటల్కి వెళ్ళలేదమ్మా?
వెళ్ళినాము ఇప్పుడు కొట్టయిందో వేసినాము ఇక్కడ.
ఆహా సరే అయితే జాగ్రత్త వెళ్ళండి అయితే, ఓకేనా? సరే పదండి.
వెళ్తాం సార్.
పాపం రోడ్ ఎట్ లేక చాలా ఇబ్బందులు అవుతున్నారు మా గిరిజనులు.
ఇక్కడ దాకా వచ్చిన వచ్చింది సారు, మళ్ళా ఆగిపోయింది.
ఉమ్.
ఎటు చేయాలి సారు మా కర్మ, బింగుడు కర్మ.
అవునవును.
కొండ ఎక్కాలి సారు ఇప్పుడు, ఇది చూసినావు కదా, ఇప్పుడు కొండ ఎక్కినారు కదా.
ఆహా. అవునవును. సరే జాగ్రత్త వెళ్ళండి.
జాగ్రత్త, బాయ్.
ఓకే అమ్మా.